మొన్న థమన్ గారు మాట్లాడారు కదా, దాని తర్వాత వెంటనే చిరంజీవి గారు కూడా రిప్లై ఇచ్చారు. సినిమాని బతికించాలి అది ఇది అని థమన్ గారు మాట్లాడితే, అవును నువ్వు ఇలా ఎంత ఉందా అది ఇది అని చెప్పి గేమ్ చేంజర్ సంబంధించిన ఇష్యూస్ తోటి మొత్తం బయటకు వచ్చారు కదా. వాళ్ళిద్దరినీ నేను ఒకటి అడగాలనుకుంటున్నా, మీ సినిమా ఇండస్ట్రీలో మీరు వెకిలిగా మీరు హాస్యం పండించుకోవటానికి ఇక్కడ వచ్చేసరికి మా ఆంధ్రప్రదేశ్లో చిన్న విద్యార్థులు 10వ తరగతి చదివే వాళ్ళు, మేఘన అని ఒక పాప, లేకపోతే మిగిలిన వాళ్ళు, వీళ్ళందరినీ ట్రోలింగ్ చేశారు, గుర్తుందా మీకు? మీ సినిమా ఇండస్ట్రీలో ఏ ఒక్కరినైనా కనీసం మీరు ఆపగలిగారా? ఆపలేకపోయారు. రెండోది, ఆ స్వయంగా మేఘన అనే పాప ఫస్ట్లో నేను చూసి చాలా బాధపడేదాన్ని అది అని చెప్పి ట్రోలింగ్ సంబంధించి మాట్లాడింది. ఎప్పుడైనా ఖండించారా? ఖండించలేదు. అంటే మీ వరకు ఏదైనా నెగిటివ్ ప్రచారం వచ్చింది అనగానే మీరు జబ్బలు తడుచుకొని అయ్యో మాకు ఎట్టయిపోయింది అట్టయిపోయింది అది అని చెప్పి కన్నీరు గార్చుతున్నారు. అదే అవతలోడి బాధ మీకు అర్థం కాదు, అవతలోడి బాధ మీకు అర్థం కాదు. ఎందుకు? దీన్ని ఖచ్చితంగా సినిమా ఇండస్ట్రీ తరపున సమాధానం చెప్పాలి. మీరు హాస్యం పేరుట ఎంతమందిని వెకిలి చేశారో అది కూడా సమాధానం చెప్పాలి, అది కూడా సమాధానం చెప్పాలి. ఇంకోటి, ఈ చిన్న చిన్న జబర్దస్త్ ఆర్టిస్టులు కూడా మీ పేర్లు చెప్పుకొని, చిరంజీవి గారి పేర్లు, పవన్ కళ్యాణ్ గారి పేర్లు చెప్పుకొని ఎంత వెకిలి ప్రోగ్రాం నడుపుతున్నాడు. వాళ్ళని ఎప్పుడైనా మీరు కంట్రోల్ చేయగలిగారా? ఎప్పుడైనా? మీరు ఎప్పుడూ కంట్రోల్ చేయలేరు. చేసుకోండి, మనల్ని అనకుండా ఉంటే చాలు, పక్కనోడు నాశనమైన బాధ లేదు. ఈ ఆలోచనతో మీరు వెళ్ళారుగా. ఏనాడైనా అదే హైపరాదిని లేకపోతే ఆ జబర్దస్త్ ప్రోగ్రామ్ చేసే వాళ్ళని మీ పేరు చెప్పుకొని వాళ్ళు బతికే వాళ్ళందరినీ వాళ్ళు విచ్చలవిడిగా అవతల ట్రోల్ చేస్తుంటే ఏనాడైనా మీరు ఆపగలిగారా? ఆపలేరు. అంటే కుటుంబాలు మీవి బాగుండాలి, అవతల కుటుంబాలు సర్వనాశనం అయిపోవాలి. ఈ ఆలోచనతో మీరు పూర్తి స్థాయిలో ఇన్నాళ్ళు ఎలా పెద్ద హీరోగా చలమణి అయ్యారో నిజంగా దేవుడికి తెలియాలి. Because మీరు మంచి యాక్టర్, చిరంజీవి గారు చాలా మంచి యాక్టర్, ఆయనకి చాలామంది అభిమానులు ఉన్నారు. కానీ ఈరోజు ఆయన ఇలా వ్యక్తిత్వ పరంగా ఆయన ఇంత దిగజారి ప్రవర్తిస్తున్నారా అనేది కొంతమందిలో ఒపీనియన్ అది. Because ఇప్పుడు నా వరకే తీసుకోండి, నా చిరంజీవి గారు ఎప్పుడు నచ్చలేదంటే జగన్మోహన్ రెడ్డి గారు స్వయంగా ఆయన ఇంటికి వస్తే అన్నం భారతి గారి చేత వడ్డిస్తే ఆయన బయటకు వచ్చి మాకు ప్రేమతోటి అన్న అది ఇది అని చెప్పి మాట్లాడాడు, నా టీముని తీసుకొని వస్తే మాట్లాడుకుందామన్నా ఇది అని చెప్తే పవన్ కళ్యాణ్ గారు ఆ ఇష్యూని తీసుకొని పోయి మా అన్న చేత దండం పెట్టించుకున్నాడు అది ఇది అని మాట్లాడితే అన్నం పెట్టింది మర్చిపోయి దండం పెట్టాడు ఆయన జనాల్లో తీసుకెళ్ళి గబ్బు గబ్బు చేస్తుంటే ఏనాడు పవన్ కళ్యాణ్ గారు అట్లా మాట్లాడొద్దని ఖండించలే. నాకు ఆ రోజు నేను చిరంజీవి గారు ఇంకా నచ్చరు. అంతకుముందు చిరంజీవి గారి సినిమాలు బాగా చూసేవాడిని. నేను ఒక రకంగా చెప్పాలంటే చిరంజీవి గారి సినిమా ఏది మిస్ అవ్వను.
ఆ రోజు నుంచి చిరంజీవి గారి మీద నాకు ఒపీనియన్ చచ్చిపోయింది, వచ్చి వద్దు మనకి అన్నట్టుగా. Because ఎందుకంటే అవతలోళ్ళని సర్వనాశనం చేసే ఆలోచన ఎప్పుడు కూడా మంచిది కాదు, ఎప్పుడు కూడా. తర్వాత మీ సినిమా ఇండస్ట్రీలో వాస్తవంగా చెప్పాలి అనుకుంటే ఎంతోమంది ఎన్నో విధాలుగా ఇది రాధాంతం లేకుండా సాఫ్ట్ కార్నర్లు వెళ్ళిపోయే వాళ్ళు ఉంటారు. వాళ్ళని ఎన్నోసార్లు మీరు రెచ్చగొట్టి ప్రోగ్రామ్ చేశారు, ఇంక్లూడింగ్ మీ మీద అలిగేషన్లు ఉన్నాయి. ఇవన్నీ ఎవరు సార్ట్అవుట్ చేయాలి అంటే సినిమా అనేదాన్ని పూర్తి స్థాయిలో మీరు మీ అవసరం కోసం వాడుకుంటున్నారు. ఇంకా అలిగేషన్లు అంటే మీ మీద ఉదయ్ కిరణ్ ఇష్యూ వెళ్ళండి చిరంజీవి గారి పైన. ఇక తమన్ వచ్చేసరికి పూర్తిగా మాట్లాడేటప్పుడు మంచిగా కానీ, కాకపోతే కొన్ని కొన్ని విషయాల్లో కూడా నువ్వు అట్లాగే బయటకు వచ్చి స్పందిస్తే బాగుండు. ఇప్పుడు చిన్నపిల్లల మీద విమర్శలు చేసేటప్పుడు అట్లా చేయొద్దని విమర్శ ఆపొచ్చుగా, ఇట్లాంటి చేయలేకపోయావు. ఇంక ఈరోజు వచ్చి నీకు ఆ అర్హత లేదు నువ్వు ఈరోజు మాట్లాడటానికి. ఈరోజు తమన్కి ఆ అర్హత లేదు, చిరంజీవి గారికి కూడా ఆ అర్హత లేదు, కోల్పోయారు వాళ్ళు. ఇంక వాళ్ళు ఇంటి దాకా వచ్చేళ్ళకి వాళ్ళు బాధపడిపోతాం, అది నిజంగా హేయమైన చర్య అంటారు చూడండి. చిన్నపిల్లల మీద దుష్ప్రచారాన్ని ఆపలేకపోయారు, జబర్దస్త్ లాంటి ప్రోగ్రాం దుష్ప్రచారం ఆపలేకపోయారు. ఇంకా మీరు ఎన్ని చెప్పినా ఉపయోగం ఏముంది ఇంకా?